అసంతృప్తి ఏపీ తెలుగు తమ్ముళ్లను ఎంతకు వదలడం లేదు. మంత్రివర్గ విస్తరణలో బుగ్గ కారు పక్కా అని ఫీలైన వారు చాలానే కలలు కన్నారు. వాటిని బుగ్గి చేస్తూ అధినేత చంద్రబాబు తీసుకున్న నిర్ణయంపై తమ్ముళ్లు కస్సుమంటున్నారు. విపక్షంలో ఉన్నప్పుడు పార్టీ జెండా మోసిన తనను పవర్లోకి వచ్చిన తర్వాత వదిలేస్తారా అంటూ నిలదీయడంతో పాటు పార్టీని ఏం చేయాలనుకుంటున్నారో అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పదవుల్ని ఆశించి రాని తమ్ముళ్ల ఆగ్రహం నేపథ్యంలో బాబు తమదైన శైలిలో వాళ్ళకు వార్నింగ్ ఇచ్చేశారు. పార్టీ ప్రయోజనాలకు తన ముఖ్యమని, పార్టీకి నష్టం కలిగేలా మాట్లాడితే ఎలాంటి వారి పైననైనా టెన్ మినిట్స్లో వేటు వేస్తానని తేల్చేశారు. అయినప్పటికీ బాబు మాటలు అసంతృప్తి తమ్ముళ్లలో పెద్దగా కదిలించలేనట్లు తెలుస్తుంది. కానీ మంత్రి పదవులు రాని ఎమ్మెల్యేలు ఎవరు కూడా కొత్త మంత్రుల శాఖల్ని స్వీకరించే కార్యక్రమానికి డుమ్మా కొట్టడం ఖాయమని అసమ్మతి వర్గీయులంతా బాహటంగా తమ అసంతృప్తిని వ్యక్తం చేశారని చెప్తున్నారు. బాబు ఎలాంటి చర్యలు తీసుకున్నా don't care అన్నట్లుగా ఉన్నారని తెలుస్తుంది.